కేరళ రాష్ట్రంలో వరదల కారణంగా వైనాడ్ జిల్లాలోని నాలుగు గ్రామాలు పూర్తిగా మట్టి దెబ్బలతో పెరుగుపోయిన నేపథ్యంలో ఇక్కడ గత నాలుగు రోజుల పాటు రెస్క్యూ కేరళ ఫైర్ అండ్ రెస్క్యూ టీం ఇక్కడ పనిచేస్తున్న పరిస్థితి ఎప్పుడూ లేని విధంగా దారుణమైన నాలుగు మూడు వందల నలభై మరణాలను వీడి దగ్గరుండి రెస్క్యూ చేసి ఇక్కడ నుంచి వాటి మృతదేహాలను వివిధ ఆసుపత్రులకి తరలించి పోస్టుమార్టం నిర్వహిస్తుంది మనతో పాటు కొంతమంది ఫైర్ అండ్ రెస్క్యూ టీమ్ ఉన్నారు వాటిని అడిగి ఏం జరుగుతుంది ఇక్కడ ఎలాంటి పరిస్థితులు అని తెలుసుకున్నాను సార్ సరే మీ ఎప్పుడు ఇది ఎలా అయితే సార్ టూ డేస్ వర్క్ నాకు టూ డేస్ డేస్ వర్క్ పండు టూ ఫిఫ్టీ ఫైర్ ఫోర్స్ டீம் அதர் அங்கே ஆபத்மித்ரா டீம் சிவில் டிஃபன்ஸ் டீம் அப்படி ஏகேஷம் சிக்ஸ் ஹண்ட்ரட் பீப்புள்ஸ் ஒர்க்கிங் அவர் டிபார்ட்மெண்ட் டீம் எங்கே இங்கிருந்து பதிவு ஆகிடுச்சு த்ரீ ஹண்ட்ரட் அரௌண்ட் த்ரீ ஹண்ட்ரட் பாடி கண்டெடுத்திருச்சு இனி இனி டூ ஹண்ட்ரட் இதுன்னு சொல்லியிருக்கு அது அதுக்காக நாங்கள் சார் ஹவு மெனி ஹவர்ஸ் யூ ஒர்க் இன் த ஃபீல்ட் 250 मार्नि अकाम ग ஃபுட்டு இங்கே சேரிட்டபிள் சொசைட்டி அப்படி எந்தவித ஏதாவது சொசைட்டி இந்த ஃபுட்டுக்கு சப்ளை சரி இது இது வரலாம் நடக்கலில்ல எப்படி பார்க்குறீங்க நீங்கள் இது டிசாஸ்டர் உறுப்பினர் லேண்ட் அது அப்படி வர்றது நமக்கு முழு தெரியாது அதுக்கு ஆகாத நம்ம மற்ற எந்த மாதிரி சுச்சுவேஷனில் நாங்கள் நம்ம கைவர்த்து பிரவர்த்திக்கணும் மட்டும் హౌ ఫీలింగ్ ఇన్ దిస్ ఎన్నడూ లేని విధంగా మేము కూడా కేరళ రాష్ట్రంలో ఇలాంటి ప్రళయాన్ని ఎన్నడూ చూడలేదని ఇలాంటి ప్రళయం కారణంగా తీవ్ర బాధతో తాము కూడా పనిచేస్తున్నామని ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి ఆరు గంటల వరకు ఇక్కడే ఉంటూ టీములు టీములుగా రెస్క్యూ ఆపరేషన్ నిర్వహిస్తూ సుమారు మూడు వందల పైగా మృతదేహాలను తాము గుర్తించామని చెప్పి మరింత మంది కోసం మృతదేహాల కోసం రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుందని చెప్పి కేరళ ఫైర్ అండ్ రెస్క్యూ కమిటీ టీమ్ తెలుపుతున్న పరిస్థితి